ఎలా ఉన్నారు సార్ అందరూ?
బానే ఉన్నానండి. ఇంకా బీపీ షుగర్ ఏం రాలేదు.
లూడో కింగ్ లూడో క్వీన్
వచ్చిందండి వయ్యారి.
ఏం కావాలి?
అమ్మ వద్దండి, నేను నేను అడగలేను మిమ్మల్ని, నాకు సిగ్గు.
సిగ్గేస్తుంది నిన్ను చూస్తుంటే, సిగ్గేస్తుంది నీ మాటింటే, సిగ్గేస్తుంది.
ఇంట్లో ఉన్నప్పుడు అసలు ఫోన్ పట్టుకోవద్దు, అస్సలు అంటే అసలు ఫోన్ పట్టుకోవద్దు.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
అంటే రీల్స్ చేయొద్దు ఇంకా.
దెబ్బ అదర్సు కదా.
మరో వీడియోతో మళ్ళీ కొరలతో. ఫోన్ రింగ్ అవుతున్నట్టుంది.
Hello Sujatha, welcome to super Sujatha. Hello
నాకు అర్థం కాలేదు సార్.
సూపర్ సుజాత కాదు, welcome to Chantabbai.
ఎలా ఉన్నారు అందరూ?
ఎలా
చెప్పు చెప్పు, ఎలా ఉన్నారు అందరూ చెప్పు.
ఎలా ఉన్నారు అందరూ?
బానే ఉన్నానండి. ఇంకా బీపీ షుగర్ ఏం రాలేదు.
నీ చాలా అంటే బాగున్నాను అనమాట. బనానా దగ్గర వచ్చి లూడో ఆడుకుంటున్నారు అనమాట. అందుకనే నేను కట్టుకుతాను తమ్మా.
ఈరోజు చాలా వర్షం పడింది అనమాట.
చాలా వర్షం పడింది తెలితే మా ఇంట్లో
వర్షం పడింది అనమాట. నేను మంచిగా పాలు తాగాను అనమాట. సో
మంచిగా పాలు తాగాను అనమాట. చూడండి నేనైతే ఉన్నానో పిచ్చిలు పెట్టుకోరా.
నేను ఎంత ఆరోగ్యంగా ఉన్నానో చూడండి.
నేను ఆరోగ్యంగా ఉన్నాను, నేను చూడండి వెళ్తున్నాను. Bye bye tata.
Hi hello నమస్తే, welcome to our channel Chantabbai. So ఇందాక మా నక్షత్ర ఇంట్రడక్షన్ చూసి అందరు షాక్ అయ్యారా, ఎపిసోడ్ మొత్తం ఇంకా అమ్మాయి ఉంటుందని. తనకు ఒక భాష ఉంది, ఆ భాష మనం అర్థం చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
అది అవదమ్మా.
కాకపోతే ఆ భాష ఇప్పుడిప్పుడే కొంచెం అర్థం కావడం చాలా కష్టం. కెమెరా ఆన్ చేయగానే చాలు నేను ఇంట్రడక్షన్ చెప్తా, నేను ఇంట్రడక్షన్ చెప్తా, నేను ఇంట్రడక్షన్.
ట్రైనింగ్.
అందుకే కాస్త మనలా మధ్యలో ఆట గేమ్లో చీరగలిసి ఉండాలి కదా, మనకి వస్తుంది, వచ్చి మనల్ని అలా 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 చేస్తూ ఉంటుంది. సో అలా కూర్చొని సరదాగా ఆ రోజుల్లో అయితే చక్కగా పాచికలు ఆడుకునేవాళ్ళు, లేకపోతే చెస్ ఆడేవాళ్ళు. ఆ రోజుల్లో అష్టచమ్మ ఆడేవాళ్ళు, పచ్చీస్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ ఉండేవి.
లేదండి, అష్టచమ్మ
సో వెదర్ బాగుంది, మా పిల్లలు బాగా అల్లరి చేసేస్తున్నారు. మేము కూర్చొని ఒక ఛాలెంజ్ పెట్టుకున్నాం అనమాట, నేను సుజాత. అదే లూడో ఛాలెంజ్. ఎక్కడున్నా చాలు
లూడో కింగ్ లూడో క్వీన్.
వచ్చిందండి వయ్యారి.
Ludo king ludo queen. So మీరు కూడా చాలా మంది ఆడుతూ ఉంటారు ఫోన్లలో. సరదాగా మేము కూడా అలా ఒక ఛాలెంజ్ తీసుకొని ఆడదామని డిసైడ్ అయిపోయాం.
మరి ఛాలెంజ్ పెట్టుకుంటే పెట్టుకుంటే ఎట్లా గెలిస్తే ఏంటి?
వెయ్యి రూపాయలు, వెయ్యి వెయ్యి బెట్.
ఏమండి నేను నమ్మను దొర, నాకు నమ్మకం లేదు.
ఓకే రైట్.
పైసలు పెట్టి ఆటలు ఆడేది మళ్ళీ పైసలు అంటాను.
ఏం కావాలి?
అమ్మ వద్దండి, నేను నేను అడగలేను మిమ్మల్ని, నాకు సిగ్గు.
సిగ్గేస్తుంది నిన్ను చూస్తుంటే, సిగ్గేస్తుంది నీ మాటింటే, సిగ్గేస్తుంది.
నేను గెలిస్తే నేను చెప్పిన పని చేయాలి, నువ్వు గెలిస్తేనేమో నువ్వు చెప్పిన పని నేను చేస్తాను.
నిజంగా ఓకే, మీకు మాట ఇచ్చిందంటే అది ఖచ్చితంగా.
కన్ఫర్మ్ ఇది.
ఓకే, సో నేను నేను గెలిస్తే నేను ఏ పని చెప్తే మీరు ఆ పని చేస్తారు కదా?
చేస్తాను.
Okay done,
confirm.
Confirm.
అదేదో మళ్ళీ ముందు చిట్టీలో రాసి పెట్టుకోవాలి, మళ్ళీ అప్పటికప్పుడు చెప్పకూడదు.
అదే నా నా మైండ్ ఇప్పుడు ఇంత క్షణంలో అంటే నాకు రాదు, నాకు అప్పటికప్పుడు నా మేధస్సు ఉపయోగించుకొని.
అట్లా అనకూడదు, ముందు అది రికార్డ్ కావాలి. నేను బయటికి వెళ్తాను, నువ్వు ఫస్ట్ రికార్డ్ చేయిందులో నేను మా ఆయన ఓడిపోతే నేను ఈ పని ఇస్తాను, సరే నువ్వు వెళ్ళు, నువ్వు ఓడిపోతే నేనేం చేయించాలో నేను చెప్తాను. ఓకేనా?
సరే, మా ఆయనకు నేను ఇచ్చే పెద్ద టాస్క్ ఏంటంటే, if in case నేను కనుక గెలిచినట్లయితే మా ఆయన ఇంట్లో ఉన్నప్పుడు అసలు ఫోన్ పట్టుకోవద్దు, అస్సలు అంటే అసలు ఫోన్ పట్టుకోవద్దు.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
ఎందుకంటే ఆ ఫోన్ పట్టుకొని తినేటప్పుడు ఫోనే, వాష్రూమ్కు ఫోనే, బెడ్రూమ్లో ఫోనే, ఆడుతా అంటే ఫోనే. అందుకే ఫోన్ బ్యాన్. మీరు కనుక ఓడిపోతే ఏమండి, ఫోను పట్టుకోవడానికి వీల్లేదు.
ఓకే, అయిపోయిందా? రికార్డ్ అయిపోయిందా?
అయిపోయింది. నేను వెళ్ళాలా ఇప్పుడు?
సో సుజాత కనుక ఓడిపోయి మనం గెలిస్తే కనుక సుజాతకి ఇచ్చే టాస్క్ ఏంటి అంటే రీల్స్ చేయొద్దు. ఇంకా
దెబ్బ అదర్సు కదా.
ఆ రీల్స్ ఉంటాయి కదా, ఆ రీల్స్ చేయకూడదు అని చెప్తాం. పాపం ఎప్పుడో ఒకసారి రీల్స్ చేస్తూ ఉంటుంది, కానీ అవి కూడా చెయ్యకూడదు అని ఒక రూల్ పెడదాం. ఓకే, రావచ్చు రాదా?
అయిపోయిందా? చెప్పుకున్నారా?
సో స్టార్ట్ చేద్దామా?
నిజంగానే నా నాతో ఏం పని అనుకున్నారండి మీరు? ఓకే ఓకే okay, క్యూరియాసిటీ క్యూరియాసిటీ అది తెలుసుకోవడం కోసమన్నా నేను గెలవాలి.
తెలుసు వాళ్ళకి చెప్పేశాను. రెడీ, స్టార్ట్ చేయండి.
ఏమైనా ఉన్నాయా అంటే blue, green, red, yellow.
Red red red.
మీకు రెడ్డా? సో మీ పేరు టైప్ చేస్తా.
ఇది నా పేరు అనమాట, ఇది సుజాత అనమాట.
Yes, this is my sentiment colour actually yellow. God bless, నాకు ఎల్లోనే వచ్చింది.
ఛాలెంజ్
మీరే ఏం ఎవరిని ఎవరిని కోరుకున్నారండి?
సిక్స్ సిక్స్.
ఎవరిని కోరుకున్నారు?
ఏంటిది? అందరు దేవుళ్ళని అడిగా మనమే గెలవాలి అని. యా,
మీరు నన్ను అడగరా ఏ దేవుని కోరుకున్నారని?
ఇది నన్నే అంటావు, నాకు తెలుసు తెలుసు.
నా దేవుడు మీరే,
వేసింది.
నా దేవుడు మీరే కదండి.
ఈ మధ్య లూడోని ఏదో అప్డేట్ చేశారంట, అప్పట్లాగా ఏంటిది అన్ని కాయిన్స్ వెళ్ళాలని రూల్ ఉందా?
అంటే మన ఆప్షన్ అండి, క్విక్ గేమ్ ఒకటి ఉంటుంది, క్లాసిక్ గేమ్ ఒకటి ఉంటుంది. క్విక్ అంటేనేమో ఒక్కొక్క ఆయన ఇంట్లో కూడా చాలు, క్లాసిక్ అయితే అన్ని పోవాలి. అంటే నేను కొంచెం ఈ మధ్య ఎక్కువ ఆడుతున్నాను అనమాట.
మా నక్షత్రం చెప్తూ ఉంటుంది అనమాట, అబ్బ అబ్రకదబ్రా ఆహా అబ్రకదబ్రా ఓకే బద్ద.
అబ్రకదబ్రా అబ్రకదబ్రా.
ఆరు పడితే
మళ్ళీ వేయాలి.
ఓ
పడ్డదండి.
కష్టమే.
పర్లేదండి, నేను లేట్గా ఎక్కినా లేటెస్ట్ ఎక్కు.
అయ్యో ఎందుకంటే చోటలు వస్తున్నాయి?
మీతో నాట కదండి.
చోటలు పట్టిస్తున్నారా? ఎస్.
Okay okay sir, okay sir.
భయం భయం అవుతుంది.
అది ఆ మాత్రం భయం ఉండాలి ఉండాలి. అదే అదే చూద్దాం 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 చూద్దాం. బాగుంది బాగుంది గేమ్, మజా మజా ఉంది మజా ఉంది.
మజా ఆయేగా. దో లగా దే, దో గిరియా. ఆవకాయ బద్ద.
బద్ద నా వెనక వస్తున్నావా? ఓకే ఓకే, నేను నీ వెనక వస్తా.
ఏ ఎస్ ఎస్. పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదండి.
మళ్ళీ కాయ వచ్చింది, నీ వెనక వస్తాను.
నా వెనక వస్తాను, నా ముందు పోయినరేంది?
రెండు సార్లు పరాజయం.
నా వెనక వస్తాను, నా ముందు పోయారేంటి మీరు? పడ్డవారు ఎప్పుడు చెడ్డవారు కాదు.
ఓకే, ఎన్నిసార్లు పడతాం?
మీరు
ఏదో ఒకసారి రెండు సార్లు అంటే ఓకే, ప్రతిసారి పడుతూనే ఉంటామా ఏంటి? మళ్ళీ కాయ ఎక్కింది నూతన ఉత్సాహంతో.
మీది మీ మీ మీది ఏమైనా మీరు కాయ ఎక్కించే దాంట్లోనే ఉన్నారు అండి.
విన్ తనే అయిపోయినట్టేనా? విన్నేనా?
లేదండి, అన్ని కాయలు పోవాలి కదా, మనం ఒకటే అనుకోలేదు కదా.
ఓకే, వెళ్ళి వెళ్ళి వెళ్ళి.
ఇన్నిసార్లు గేమ్లో ఇంకా చనిపోతున్నా, మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం, మళ్ళీ స్టార్ట్ చేస్తున్న తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం. కానీ పాపం తను నన్ను వదిలిపెట్టకుండా చంపుతూనే ఉంది. సో ఇప్పుడు ఉంటుంది ఆట, అసలైన గేమ్ మజాలోకి వెళ్తున్నాం అనమాట.
అంటే
ఇక్కడ నేను ఇప్పటిదాకా సీరియస్గా తీసుకుంటున్నాను, ప్లీజ్ నేను మీతో మాట్లాడను, ఇంకా కాన్సన్ట్రేషన్ అంతా గేమ్ మీద ఉంటుంది.
అంటే ఇంతసేపు గేమ్ ఆడలేదా మీరు?
Yes, ready, one two three start.
ఒక కాయ ఆల్రెడీ ఇంట్లో పడ్డది.
నై నువ్వే
ఏంటో నా గెలుపు నాకు అన్న ఏం నాకు మీరు ఎందుకు వేస్తున్నారు మీరు?
నీదే.
ఇగో మీరు ఇట్లా చెయ్యొద్దు, మీరు
Ready, one two three start.
ఇట్లా చెయ్యొద్దు మీరు, అర్థమైందా? తొండాట ఆడొద్దు, నాకు అసలే తొండి నచ్చదు. ఆరు పడమ్మా, మూడు తర్వాత మూడు పడుతుంది. మీకు అన్నం మీద కాయ పెట్టింది ఎందుకని మీరు చంపలేరు?
నేను జాలి దయ కలవాడిని.
అబ్బా గాడిది గుడ్డు మీకు పడలేదని చెప్పండి. ఒకటి
అంటే ఈ రకంగా కూడా గెలి అంటే
పండు కాయ ప్రసాదం అయింది, అది ఎంత బాగుంటుందో తెలిసిన నాకు తెలుసు, అందుకే నేను వేసా. ఏమండి, three coins already came in home, only one coin is out of home.
Okay okay.
And the winner is Sujatha. నేను గెలవడానికి గల మెయిన్ కారణం నన్ను ఈ ఆటలో ముందుకు నడిపించి నా చేయి పట్టుకొని నువ్వు లూడో ఆడగలవు, you can do it అని చెప్పి నన్ను ప్రోత్సహించిన నా భర్తకే ఈ బాంబుల ఘనత అంత దక్క.
నా గెలుపు ఏదైనా మా ఆయన పాదాల దగ్గరనే. ఓం నమ శివాయ. నా విజయానికి కారణమవుతున్న నా భర్తకే ఈ ఆట అంకితం.
సరే సరే, ఏం చేయాలి చెప్పి ఇప్పుడు నేను?
ఏమండి, మీరు చేయాల్సింది ఏంటంటే, మీకు చాలా కష్టమైన పనే కానీ చాలా ఇష్టంగా చేయాలి, ఎందుకంటే మీరు మాట ఇచ్చిండ్రు. ఓకే, ఏంటంటే మీరు అసలు ఫోన్ పట్టుకోద్దండి ఇంట్లో.
ఫోన్ పట్టుకోద్దా?
పట్టుకోవద్దు.
Okay done, fix.
please, ఓకేనా? అట్లా అని చెప్పి మొత్తం మీ టైం అంతా అస్సలు ఫోన్ పట్టుకోద్దు అని చెప్పాను, ఎందుకంటే మీకు కూడా ఇంపార్టెంట్ ఉంటుంది కాబట్టి. సమ్ టైం ఓన్లీ హాల్లో కూర్చున్నప్పుడు అట్లా. కానీ ప్లీజ్ తినేటప్పుడు, రూమ్లోకి రాగానే, నక్షత్రంతో ఆడుకునేటప్పుడు అట్లా అసలు నో ఫోన్స్. ఓకేనా?
Okay fix done.
దానికి ఒక టైం ఇచ్చుకొని ఆ టైంకి మాత్రమే ఫోన్ పట్టుకోండి.
Okay
Thank you. మీరు ఓకే అన్నారు, అది చాలు నాకు.
ఓకే డన్. అంటే ఫస్ట్ టైం నేను లూడో ఆడ ఆడడం అనమాట. ఇంతకు ముందు ఆడాను కానీ ఇంత
అప్పుడు కూడా ఇది ఓన్లీ ఇదే ఛాలెంజ్ కోసమే ఆడినారు, కానీ నార్మల్గా అయితే అసలు ఆడనే ఆడరు.
సరే, ఎనీహౌ నో ప్రాబ్లం, ఆడాము, ఒకటి నేర్చుకుంటాం, ఏముంది తప్పేముంది. So anyhow thank you thank you very much ఈ వీడియోని ఫుల్గా వాచ్ చేసినందుకు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఫోన్ రింగ్ అవుతున్నట్టుంది.
ఏమండి ఇప్పుడే చెప్పిన అప్పుడేనా? ఛీ.
బాయ్.
అయిపోయి.